జ్ఞానాన్ని ఇచ్చేది ధ్యానం. ఆ ధ్యానంలో ప్రపంచం చుట్టి రావచ్చు. అది ఎలా? ఒక మంచి కథ విందాం. వేదాంతంలో కస్తూరి మృగం కథ చెబుతారు. కస్తూరి మృగం అంటే ఒక రకమైన జింక. సీజన్ వచ్చినప్పుడు దాన్ని బొడ్డు నుంచి ఒక రకమైన ద్రవం ఊరుతూ ఉంటుంది. అది మంచి మదపు వాసనగా ఉంటుంది. అప్పుడు ఆ వాసన ఎక్కడి నుంచి వస్తున్నదా అని ఆ జింక వెతకడం మొదలు పెడుతుంది. ఆ వాసన తన వద్ద నుంచే వస్తున్నదని అది గ్రహించలేదు. ఆ అన్వేషణలో అలా అడవంతా తిరిగి తిరిగి చివరికి ఏదో ఒక పులి నోట్లో అది పడిపోతుంది, ప్రాణాలు కోల్పోతుంది. వేదాంత గ్రంథాలలో ఉన్న ఈ కథ అందరికీ తెలిసినదే. మనిషి కూడా తనలోనే ఉన్న ఆత్మను తెలుసుకోలేక లోకమంతా వ్యర్థంగా ఇలాగే తిరుగుతూ ఉంటాడు. పుణ్యక్షేత్రాలని, తీర్థయాత్రలని అనవసరంగా తిరిగి డబ్బుని, కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. నిజానికి వీటి వల్ల పెద్దగా ఆధ్యాత్మిక ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. పాండవులు తీర్థయాత్రలకు వెళుతూ కృష్ణుణ్ణి కూడా తోడు రమ్మని పిలుస్తారు. సాక్షాత్తు భగవంతుడైన కృష్ణునికి తీర్థయాత్రల అవసరం ఏముంది? ఆ సంగతి మాయామోహితులైన పాండవులకు తెలియదు. కనుక కృష్ణుణ్ణి కూడా తమలాగే మామూలు మానవుడిగా వారు భావించి తీర్థయాత్రలకు రమ్మని ఆహ్వానిస్తారు. ఆయన చిరునవ్వు నవ్వి వారికొక దోసకాయనిచ్చి, నా ప్రతినిధిగా దీనిని తీసుకువెళ్ళు, మీరు మునిగిన ప్రతి గంగలోనూ దీనిని ముంచండి అని చెబుతాడు. వారు అలాగే చేసి తీర్థయాత్రలు ముగించి తిరిగి వస్తారు. అప్పుడు ఏర్పాటు చేసిన విందులో అదే దోసకాయతో వంటకం చేయించి వారికి వడ్డింప చేస్తాడు కృష్ణుడు. ఆ వంటకం పరమ చేదుగా ఉంటుంది. అదేంటి బావా, ఇది చేదు దోసకాయ, కటిక విషంలాగా ఉంది, ఇలాంటి వంటకం చేయించావేమిటి అని వారు అడుగుతారు. దానికి కృష్ణుడు నవ్వి, బావా, ఎన్ని గంగలలో మునిగినా ఈ దోసకాయ చేదు పోలేదు చూచావా అంటాడు. ఎన్ని తీర్థయాత్రలు చేసినా మనిషిలో మౌలికంగా ఎలాంటి మార్పు రాదని కృష్ణుడు ఈ సంఘటన ద్వారా వారికి సూచించాడు. ఆధ్యాత్మిక జీవితంలో ఇది అత్యున్నతమైన సత్యం. మనిషి ప్రయాణం బయటకు కాదు, లోపలకు జరగాలి. యాత్ర అనేది బయటకు కాదు, అంతరిక యాత్రను మనిషి చేయాలి. ప్రపంచమంతా మనిషి తిరిగినా చివరకు ఆధ్యాత్మికంగా ఏమీ సాధించలేడు. అదే తనలోనికి తాను ప్రయాణం చేస్తే ఉన్న గదిలో నుంచి కదలకుండా జ్ఞానాన్ని పొందవచ్చు. పాతకాలపు మహర్షులు దేశాలు పట్టుకుని ఎప్పుడూ తిరగలేదు. ఒకచోట స్థిరంగా కూర్చుని తపస్సు చేశారు. తపస్సు అంటేనే ధ్యానం. ధ్యానం ద్వారానే జ్ఞానసిద్ధిని పొందుతారు. వివేకానందులు అమెరికా చేరిన మొదటి వారంలోనే అన్ని ఆధారాలు పోగొట్టుకుని ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుండి దైవీ శక్తి అతన్ని నడిపింది. అరవిందులు పాండిచ్చేరి సముద్ర తీరంలో తన వద్ద మిగిలిన చివరి నాణ్యాన్ని సముద్రంలోకి విసిరిపారేసి ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుండి దైవీ శక్తి అతన్ని నడిపింది. రమణులు ప్రయాణంలో మిగిలిన పైకాన్ని కోనేరులో విసిరేసి దుస్తులను సైతం వదిలి కేవలం ఓ గోచితో ఖాళీగా నిలబడ్డారు. అక్కడి నుండి దైవీ శక్తి అతన్ని నడిపింది. ఒకరు గురువుగారిని అడిగారు, దైవీ శక్తిని నేను చవి చూడాలంటే ఏం చేయాలి అని. అతనికి గురువుగారు ఇలా చెప్పారు, ఐదు వందల రూపాయలు జేబులో ఉంచుకుని ఆ పైకంతో బస్సులో గాని రైలులో గాని ఎంత దూరం ప్రయాణం చేయగలవో అంత దూరం ప్రయాణం చేసి అక్కడ దిగేయి. నీ జేబులో ఒక్క రూపాయి కూడా ఉండకూడదు. అక్కడ ఓ నెల రోజులు గడిపి తిరిగి నీ స్వస్థలానికి చేరుకోగలిగితే తెలుస్తుంది ఆ దైవీశక్తి నిన్ను ఎలా నడిపించిందో అనేది ప్రత్యక్షానుభవం కలుగుతుంది. కోటి ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా కలగని అనుభవం ఈ ఒక్క పని చేయడం వల్ల కలుగుతుంది అన్నారు. అతడు నవ్వుతూ ఓ హాస్యకథలాగా విన్నాడే కాని ప్రయత్నం చేయలేకపోయాడు. ఈ ఘట్టం విని అతని స్నేహితుడు గురుభక్తుడైన సుధాకర్ అనేవాడు అలా రైలులో బయలుదేరి దత్తాక్షేత్రమైన గాణగాపురం చేరాడు. అక్కడ దిగి మిగిలిన చిల్లర పైకాన్ని పారవేసి ఊళ్ళోకి ప్రవేశించాడు. అక్కడే ఓ కాశాంబరధారి వద్ద శిష్యుడిగా చేరి ఊళ్ళో భిక్షం చేసుకుంటూ ఓ నెల రోజులు గడిపి తిరిగి స్వస్థలమైన శ్రీకాళహస్తి చేరాడు. గురు బోధనను అతనొక్కడే అలా ప్రయత్నం చేసి దైవీ శక్తిని అనుభవించాడు. తిరిగొచ్చాక అతడు ఓ అవధూతలా మారిపోయాడు. కొందరు అతడు పిచ్చివాడైపోయాడు అని దూరమైపోయారు. కొందరు అతన్ని ఓ గురువుగా ఆరాధించడం మొదలుపెట్టారు. అతడు పిచ్చివాడో అవధూతో దైవానికెరుక. వాస్తవానికి ప్రతి ఒక్కరూ ఈ భూమి మీదకు దిగంబరంగానే వస్తారు, ఖాళీగానే ఈ ప్రపంచంలోనికి ప్రవేశిస్తారు. తనువును, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను, భార్య బిడ్డలను, సంపదలను, అనుభవాలను ఉచితంగానే పొందుతారు. తిరిగి అందరినీ అన్నింటినీ చివరకు తనువును కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఖాళీ అవ్వడం తథ్యం. కాబట్టి అన్నీ ఉన్నప్పుడు కూడా ఖాళీగా ఉండడమే గురువుగారు చెప్పిన మెలకువలో నిద్ర. భగవద్గీతలో చెప్పినట్టు అందరూ మేలుకొని ఉంటే యోగి నిద్రిస్తూ ఉంటాడు. నిద్ర అంటే పడుకొని నిద్రపోవడం కాదు, ఖాళీగా ఉండడం. అదే యోగ నిద్ర. భగవద్గీత చరమ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నాడు కృష్ణ భగవానుడు. సర్వధర్మాలను వదిలేసి ఖాళీ అయిపోమన్నారు. ధర్మములన్నీ ఇహానికి సంబంధించినవి, ఖాళీ అనేది పరానికి సంబంధించినది. శ్రీరామకృష్ణులు ఆరాధించిన కాళీయే కాళీమాత.
కాళీమాత అనేది ఓ విగ్రహం కాదు. అర్ధరాత్రి ప్రపంచంలో ఉండే నిశ్శబ్దాన్ని, అంధకారాన్ని ఆస్వాదించడమే కాళీమాత దర్శనం. పట్ట పగులు కూడా ఆ నిశ్శబ్దాన్ని, ఆ ఖాళీని అనుభవించగలగడమే సహజ సమాధి. కర్తృత్వ భావన ఖాళీ అయిపోవడమే కర్మయోగం. వ్యక్తిత్వ భావన ఖాళీ అయిపోవడమే భక్తి యోగం. అహమిక ఖాళీ అయిపోవడమే జ్ఞానయోగం. అహమిక అంటే జ్ఞానియోగం. నిజానికి తాను ఖాళీ అయిపోతే ఆ ఖాళీ ఖాళీగా ఉండదు, ఆ ఖాళీ దైవంతో నిండిపోయి ఉంటుంది. ఇదే కాళీతత్వ రహస్యం. అదే ఇది. ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడం, ఏమీ తెలియకపోవడమే దేవుణ్ణి తెలియడం, ఏ అనుభవమూ లేకపోవడమే దైవానుభవం. నేను చేస్తున్నాను అనేది మన భ్రమ, అదే మన కర్మకు మూలం. అలా కాకుండా ఈ జగత్తు మొత్తం జగన్మాత అంటే కాళీ నడుపుతోంది అని అనుకుంటే అది దైవ దర్శనం మార్గం అవుతుంది. మన ప్రయాణం శక్తి కాళీతో కూడి చక్కగా సాగిపోతుంది. అదే కాళీతత్వ మార్గం. ఈ మార్గం కర్మలకు దూరంగా ఉన్న సర్వ సంతోషాల నిలయానికి చేరుకోవడానికి సహాయపడుతుంది. ఆ సంతోషి మాత దర్శనం మనకు లభిస్తుంది. తింటేనే రుచి తెలుస్తుంది. అనుభవంతోనే అమ్మ కాళీ గొప్పతనం తెలుస్తుంది. బుద్ధుడు ఒక గ్రామంలో గుండా సాగిపోతున్నాడు. కొందరు ఆయనను తిడుతున్నారు, రాళ్లతో కొడుతున్నారు. బుద్ధుడు మౌనంగా స్థిరంగా నిల్చుండిపోయాడు. కొంచెం సేపటికి రాళ్ల వర్షం ఆగింది. అప్పుడు ఆయన అన్నాడు, నాతో మీ సంభాషణ సమాప్తమయ్యిందా? అయితే చెప్పండి, నేను ముందుకు సాగిపోతాను. నేను త్వరగా వెళ్ళాలి. ఇంకా చెప్పవలసింది ఏదైనా మిగిలి ఉంటే దయచేసి త్వరగా చెప్పండి. విరోధులకు ఇది విడ్డూరంగా ఉంది. తాము రాళ్లతో కొడుతున్నారు, బుద్ధుడు దాన్ని సంభాషణలు అంటున్నాడు. ఇదే ప్రశ్న వారు బుద్ధుణ్ణి అడిగారు. ఆయన చెప్పాడు, నేను దీన్ని సంభాషణగానే భావిస్తున్నాను. మీరు మీ అభిప్రాయాలను నాకు తెలియజేస్తున్నారు. ఒకరి అభిప్రాయాలను ఇచ్చిపుచ్చుకోవటమే సంభాషణ. బుద్ధ భగవానునికి అద్భుతమైన ధైర్యం, అనంతమైన శాంతి ఉన్న కారణంగా విరోధులు కూడా శాంతించారు. ఆ మహాత్ముడు తాత్కాలిక భావప్రాప్తి శృంగారం, శాశ్వత భావప్రాప్తి దైవం. శృంగారంలో లీనం చేసే శక్తి కోసం వెంపర్లాడటం చేస్తే దైవత్వంలో తానే శక్తిగా తన లోపలి శక్తిని దర్శిస్తాడు. పెద్ద తేడా ఏం లేదు, రెండూ దైవమే.